హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇది ఉలవ కట్టు అండి. ఈ ఉలవ కట్టు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి, చాలామంది తెలిసే ఉంటుంది. ఉలవల్ని నల్ల నువ్వుల్ని కొంచెం ఒక పెండ తీసుకొని గుగ్గిళ్ళలాగా అంటే ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. అందులో కొంచెం లైట్గా చింతపండు వేసేసి కొంచెం ఉప్పు, పెప్పరు, కరివేపాకు వేసి మరిగించుకొని పక్క పెట్టుకున్నాను. ఒక ఆనియన్ కూడా వేసాను అనమాట, మరిగించుకున్నాను. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకుంటానండి. ఇలా తిన్నారంటే చాలా మంచిదండి. కొంచెం మన అస్తమా ఉంటే కూడా వెనకబడుతుందండి ఈ ఉలవకట్టు తాగడం వల్ల. చలి అనేది ఉండదు. నేనైతే ఇవి వేసిన అండి. వీటితోటే సాంబారు ముందే ఉలవకట్టు తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఉలవలు ఇవి నల్ల ఉలవలు. ఇవి అయితే నవగ్రహాలలో రాహుకి ఉపయోగిస్తారండి వీటిని, నల్ల ఉలవల్ని. సేమ్ దేనిలాగా ఉంటే ఎర్రగా ఉంటాయి, అవేమో కేతువుకు ఉపయోగిస్తారు అనమాట. రాహుకేతువులకి ఉపయోగిస్తారు ఇవి ఉలవలు. ఇవి మిరియాలండి, నల్ల మిరియాలు, కొంచెం చింతపండు, కరివేపాకు, ఒక ఆనియను, ఇవి కొంచెము కుడుకండి, ఇవి మాత్రం సరిపోతుంది. టేస్ట్ కోసం వేసిన అనమాట. కొంచెం మనం జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అది కూడా కొంచెం చిటికడం తీసి మరిగించుకున్నాను అనమాట. జీలకర్ర ప్లస్ మెంతులు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన అనమాట. అన్నేసి మరిగించుకున్నది ఇది ఈ రసము. ఇప్పుడు నేను పోపుకి వేసుకుంటాను అండి. ఈ ఉలవకట్టు ఎక్కువగా బాలంతలో పెడతారండి. ఉలవకట్టు ఉలవలు మరిగించేసి దాన్ని వంపేస్తారు కదా, ఆ రసాన్ని ఉలవకట్టుగా మారుస్తారు. కొంచెం చిక్కగా ఉండాలంటే ఉలవలు కొంచెం లైట్గా మిక్సీ పట్టుకొని దాంట్లో కలుపుకుంటే చిక్కగా వస్తుంది అనమాట. పోపుకి కొంచెం ఆయిల్ తీసుకున్నాండి, ఈ ఆయిల్ సరిపోతుంది. పోపు పెట్టుకోవాలి. కాస్తిన్ని ఆవాలండి, ఇవి మిర్చీలు, కరివేపాకు, కొంచెం పసుపు అండి, కాస్తంత ఇంగువ అండి. ఇంగు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అంతే అండి, పోపు అయింది. అంతే అండి, ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉలవకట్టండి.
అంతే అండి, ఉలవ కట్టు తయారైందండి. అంతే అండి. ముందుగానే ఇందులో కొంచెం లైట్గా అంటే సరిపడంత ఉప్పు వేసుకున్నాను. కొంచెం ఉండి లేనట్టుగా కొంచెం అంత కారం పొడి, ఎక్కువ పెప్పర్ అండి, పెప్పర్ ఇంపార్టెంట్. మంచి మిరియాలు కొంచెం లైట్గా దంచేసి వేసుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుందండి, సూపర్ స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది. ఇది తీసుకోవడం వల్ల అధిక బరువు కూడా ఉండదండి, బరువు అంతా తగ్గిపోతుంది అనమాట, ఫ్యాట్ కరిగిపోతుంది బాడీలో.